SYE NEWS. మరి ఈ రోజు మనం రాంపల్లి ఏరియాలో ఉన్న రేకుల షెడ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఎక్కడ చూసినా ఒక ఇండస్ట్రీలాగా మారిపోతుంది. ఏమైనా అడిగితే మరి దానికి ఉల్టా సమాధానాలు ఏమొస్తున్నాయంటే, మేము కంపెనీలు పెట్టి 10 మందికి పనిస్తున్నాము, 20 మందికి పనిస్తున్నాము అని చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఇలాంటి సందర్భం మరి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వనప్పుడు రేకుల షెడ్ ఎలా వేస్తారు? స్థానికంగా ఉండే కమిషనరు మరియు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తున్నారని మీడియా ద్వారా మేము ప్రశ్నిస్తున్నాము. మరి ఇక్కడ జరుగుతున్న అక్రమ కట్టడాల గురించి ఎందుకు గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవడం లేదు? ఒకసారి ఆలోచించండి. మరి ఏదైనా ప్రశ్నిస్తే మాత్రం వార్నింగ్ల మీద వార్నింగ్లు వస్తున్నాయి. ఫోన్లు చేసేసి ఎప్పుడు పడితే అప్పుడు వార్నింగ్లు చేస్తున్నారు. వార్నింగ్లకు భయపడే క్యారెక్టర్ అయితే మనకు కాదు. ఇంతకుముందు గిట్ట నేను ఒక 4-5 వీడియోలు పెట్టాను. ఆ 4-5 వీడియోలో రాత్రి 12 గంటలకు 1 గంటలకు ధమికిస్తున్నారు. ధమికిస్తే భయపడడానికి ఇది అల్లా తప్ప ఎవరు లేరు. ఏ టైంలో ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వస్తాం, భయపడలేదు. ఇలాంటి మస్తు కేసులు పెట్టుకుంటూ వచ్చారు నా మీద. రీసెంట్లీ ఒక 2 నెలల క్రితమే మనల్ని వేరే కేసు పెట్టేసి లోపల వేపియడం జరిగింది ఎస్ఓటి ద్వారా. ఆ ఎస్ఓటి ద్వారా ఏంటంటే మరి ఎస్ఓటి వాళ్ళు వాళ్ళకు లొంగిపోయారా లేకపోతే మమ్మల్ని లొంగపరచుకోవడానికి భయపెట్టేయడానికి చేసినా మాకు తెలియదు. ఏదో థమ్స్అప్ అది ఇది అని చెప్పేసి కోటి రూపాయలు అడిగిండు అని చెప్పేసి ఒక కేసు బుక్ చేసి మమ్మల్ని ఇబ్రహీంపట్నంలో వేయడం జరిగింది. ఇక్కడ ఉన్న కమిషనర్ గారు మరి నిద్రపోతున్నారా లేకపోతే చూసి చూడనట్టు వదిలిపెడుతున్నా, అధికారంలో ఉన్న వ్యక్తులకు భయపడి సైలెంట్ గా అయిపోతుండా, ఇది అర్థం కావడం లేదా అని తలపట్టుకుంటున్న రాంపల్లి వాసులు.
Kushaiguda municipality, Balajinagar municipality, Dammaiguda municipality, Nagaram మున్సిపాలిటీలో వివిధ జాగలపై ఇష్టమున్నట్లు కట్టుకుంటూ వస్తున్నారు. అనుమతి లేని భవనాలు ఎన్నో ఉన్నాయి, సెల్లార్లు కూడా ఉన్నాయి. రేకుల షెడ్లు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నాయి. వాటిపైన మీడియా తరఫున కంప్లైంట్ ఇచ్చిన, ప్రజలు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకునే నాదుడే లేదని చెప్పుకుంటూ వస్తున్న ప్రజలు. ఇంతకుముందు కౌన్సిలర్లు ఉన్నారు మరియు చైర్మన్లు ఉన్నారు, వాళ్ళ అండదండాలతోటి వేశారు అనుకుందాం. కానీ ఇప్పుడు వాళ్ళు లేరు కదా, ఎవరి అండదండాలతో వేస్తున్నారు మరి ఒక్కసారి గమనించాలి ప్రజలు. రాంపల్లి ఏరియాలో కొత్తగా నిర్మిస్తున్న రేకుల షెడ్డుపై కంప్లైంట్లు వచ్చాయి అని చెప్పేసి నాగారం మున్సిపాలిటీ అధికారులు శ్రీదేవి మేడం మరియు భాస్కర్ రెడ్డి గారు దాని మీద చాలా యాక్షన్ తీసుకున్నారు. ఎంతగా తీసుకున్నారంటే నామకే వాస్తు 4 రేకులు తీసేసి వచ్చి మేము అక్కడ యాక్షన్ తీసుకున్నామని చెప్తున్నారు. మరి మన కళ్ళ ముందే కనిపిస్తుంది, 4 రేకులు తీసిన తర్వాత ఇట్ట చుట్టుముట్టు గోడలు పెట్టుకుంటూ పోతున్నారు. ఎందుకంటే ఇది ప్రజలకు చూపెట్టడానికి గవర్నమెంట్కు మేము యాక్షన్ తీసుకున్నామని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. అంతేగాని వాళ్ళ మనసుపూర్తిగా మాత్రం డ్యూటీ చేయడం లేదని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. మరి అక్కడ చూస్తున్నట్లయితే మనకు కళ్ళ ముందు అద్దినట్టు కనిపిస్తుంది. వీళ్ళంతా వీళ్ళ సపోర్టు లేనిది అక్కడ ఏమీ జరగదన్నట్టు మనకైతే కనిపిస్తుంది. మరి వీళ్ళు ఏమైనా అంటే మేము యాక్షన్ తీసుకున్నామని చెప్పుకుంటూ వస్తారు. కానీ మీ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, మా అంటే 4-5 రేకులు తీసేశారు. ఆ తీసేసినా సరే వాళ్ళు తీసేయని మాకేం ప్రాబ్లం లేదు, మేము మా వరకు మేము చేసుకుంటూ పోతా ఉన్నామని చేసుకుంటూనే వెళ్తున్నారు. చూడండి మిత్రులారా.
SYE NEWS. మరి ఈరోజు మనం రాంపల్లి ఏరియాలో ఉన్న రేకుల షెడ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఎక్కడ చూసినా ఒక ఇండస్ట్రీలాగా మారిపోతుంది. ఏమైనా అడిగితే మరి దానికి ఉల్టా సమాధానాలు ఏమొస్తున్నాయంటే, మేము కంపెనీలు పెట్టి 10 మందికి పనిస్తున్నాము, 20 మందికి పనిస్తున్నాము అని చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఇలాంటి సందర్భం మరి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వనప్పుడు రేకుల షెడ్ ఎలా వేస్తారు? స్థానికంగా ఉండే కమిషనరు మరియు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తున్నారని మీడియా ద్వారా మేము ప్రశ్నిస్తున్నాము. మరి ఇక్కడ జరుగుతున్న అక్రమ కట్టడాల గురించి ఎందుకు గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవడం లేదు? ఒకసారి ఆలోచించండి. మరి ఏదైనా ప్రశ్నిస్తే మాత్రం వార్నింగ్ల మీద వార్నింగ్లు వస్తున్నాయి. ఫోన్లు చేసేసి ఎప్పుడు పడితే అప్పుడు వార్నింగ్లు చేస్తున్నారు. వార్నింగ్లకు భయపడే క్యారెక్టర్ అయితే మనకు కాదు. ఇంతకుముందు గిట్ట నేను ఒక 4-5 వీడియోలు పెట్టాను. ఆ 4-5 వీడియోలో రాత్రి 12 గంటలకు 1 గంటలకు ధమికిస్తున్నారు. ధమికిస్తే భయపడడానికి ఇక్కడ అల్లా తప్ప ఎవరు లేరు. ఏ టైంలో ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వస్తాం, భయపడలేదు. ఇలాంటి మస్తు కేసులు పెట్టుకుంటూ వచ్చారు నా మీద. రీసెంట్లీ ఒక 2 నెలల క్రితమే మనల్ని వేరే కేసు పెట్టేసి లోపల వేపియడం జరిగింది ఎస్ఓటి ద్వారా. ఆ ఎస్ఓటి ద్వారా ఏంటంటే మరి ఎస్ఓటి వాళ్ళు వాళ్ళకు లొంగిపోయారా లేకపోతే మమ్మల్ని లొంగపరచుకోవడానికి భయపెట్టేయడానికి చేసినా మాకు తెలియదు. ఏదో థమ్స్అప్ అది ఇది అని చెప్పేసి కోటి రూపాయలు అడిగిండు అని చెప్పేసి ఒక కేసు బుక్ చేసి మమ్మల్ని ఇబ్రాహీంపట్నంలో వేయడం జరిగింది. ఇక్కడ ఉన్న కమిషనర్ గారు మరి నిద్రపోతున్నారా లేకపోతే చూసి చూడనట్టు వదిలిపెడుతున్నా, అధికారంలో ఉన్న వ్యక్తులకు భయపడి సైలెంట్ గా అయిపోతుండా, ఇది అర్థం కావడం లేదని తలపట్టుకుంటున్న రాంపల్లి వాసులు.
Kushaiguda municipality, Balajinagar municipality, Dammaiguda municipality, Nagaram మున్సిపాలిటీలో వివిధ జాగలపై ఇష్టమున్నట్లు కట్టుకుంటూ వస్తున్నారు. అనుమతి లేని భవనాలు ఎన్నో ఉన్నాయి, సెల్లార్లు కూడా ఉన్నాయి. రేకుల షెడ్లు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నాయి. వాటిపైన మీడియా తరఫున కంప్లైంట్ ఇచ్చినా, ప్రజలు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకునే నాదుడే లేదని చెప్పుకుంటూ వస్తున్న ప్రజలు. ఇంతకుముందు కౌన్సిలర్లు ఉన్నారు మరియు చైర్మన్లు ఉన్నారు, వాళ్ళ అండదండాలతోటి వేశారు అనుకుందాం. కానీ ఇప్పుడు వాళ్ళు లేరు కదా, ఎవరి అండదండాలతో వేస్తున్నారు మరి ఒక్కసారి గమనించాలి ప్రజలు.
రాంపల్లి ఏరియాలో కొత్తగా నిర్మిస్తున్న రేకుల షెడ్డుపై కంప్లైంట్లు వచ్చాయి అని చెప్పేసి నాగారం మున్సిపాలిటీ అధికారులు శ్రీదేవి మేడం మరియు భాస్కర్ రెడ్డి గారు దాని మీద చాలా యాక్షన్ తీసుకున్నారు. ఎంతగా తీసుకున్నారంటే నామకే వాస్తు 4 రేకులు తీసేసి వచ్చి మేము అక్కడ యాక్షన్ తీసుకున్నామని చెప్తున్నారు. మరి మన కళ్ళ ముందే కనిపిస్తుంది, 4 రేకులు తీసిన తర్వాత ఇట్ట చుట్టుముట్టు గోడలు పెట్టుకుంటూ పోతున్నారు. ఎందుకంటే ఇది ప్రజలకు చూపెట్టడానికి గవర్నమెంట్కు మేము యాక్షన్ తీసుకున్నామని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. అంతేగాని వాళ్ళ మనసుపూర్తిగా మాత్రం డ్యూటీ చేయడం లేదని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. మరి అక్కడ చూస్తున్నట్లయితే మనకు కళ్ళ ముందు అద్దినట్టు కనిపిస్తుంది. వీళ్ళంతా వీళ్ళ సపోర్టు లేనిది అక్కడ ఏమీ జరగదన్నట్టు మనకైతే కనిపిస్తుంది. మరి వీళ్ళు ఏమన్నా అంటే మేము యాక్షన్ తీసుకున్నామని చెప్పుకుంటూ వస్తారు. కానీ మీ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, మా అంటే 4-5 రేకులు తీసేశారు. ఆ తీసేసినా సరే వాళ్ళు తీసేయని మాకేం ప్రాబ్లం లేదు, మేము మా వరకు మేము చేసుకుంటూ పోతా ఉన్నామని చేసుకుంటూనే వెళ్తున్నారు. చూడండి మిత్రులారా.